అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, తీర్పు దినపు యజమాని అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు ప్రభాకర్ రెడ్డి గారికి, మరి అలాగే నూతన మైదుకూరు నియోజకవర్గం మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఎన్నికైన గౌరవనీయులు నాయబ్ రసూల్ గారికి, అలాగే చాపాడు మండలం ఎక్స్ సర్పంచ్ అక్బర్ గారికి, అలాగే మా మిత్రులు పాతకాలం నుంచి కూడా నారాయణ రెడ్డి గారికి, మరి డిసిఎస్ఆర్ ప్రొద్దుటూరు సాబీర్ గారికి, మరి అలాగే మన ప్రజాసేవ సమితి నుంచి గౌరవ సోదరు ఎస్పీ ముక్తార్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అస్సలం అలైకుం మరియు నమస్కారం. మైదుకూరు నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారి వారి సారథ్యంలో వాళ్ళను నమ్ముకున్న కార్యకర్తలకు న్యాయం చేయాలి అనే పట్టుదల మొదటి నుంచి ఉంది ఆయన. ఇప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నా కానీ, మరి గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కానీ న్యాయం చేయాలి కార్యకర్తలకు అనే భావన మొదటి నుంచి ఉంది. కాబట్టి ఆయన ఆ కోవలోనే మరి గౌరవనీయ మన నాయబ్ రసూల్ గారికి ఈ పదవి వరించడం జరిగింది. మేము మన ప్రజాసేవ సమితి సంఘసేవ న్యూస్ ఛానల్ ద్వారా నేను గౌరవ శాసనసభ్యుల గారికి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాను. దేవుని దయ నాయబ్ రసూల్ గారు మాజీ సర్పంచ్గా చేశారు. మంచి ఇక్కడ అభిమానం ఉంది. ఆయన కూడా నాకు మంచి మిత్రులు. మేము ప్రొద్దుటూరు పట్టణంలో ఎన్నో కార్యక్రమాలు, అంటే మన ప్రజాసేవ సమితి ద్వారా ఏదైతే పేద పిల్లలకు పెళ్ళిళ్ళు కానీ, మెడికల్ క్యాంపులు కానీ, ఉచితంగా పిల్లలకు స్కూల్ డ్రాప్అవుట్స్ ఉన్న స్కూళ్ళకు చేర్పించడంలో కానీ ఇలాంటి కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. మరి అలాగే మాకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాము, సంఘసేవ న్యూస్ ఛానల్. దాని ద్వారా కూడా మేము ప్రజలకు దగ్గరగా తీసుకుపోయి ఏమైనా అవసరమైన మెసేజ్లు వాళ్ళకు చేర్పించడంలో మేము ముందు ఉన్నాము. ఈ కోవలోనే మేము మా మిత్రులకు ఈ పదవి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక మైనార్టీలకు ఒక మంచి హోదా ఇచ్చినందుకు, అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ అంటే చాలామంది అనుకుంటారు మా వైస్ ప్రెసిడెంట్ అంటే ఏమని, చాలా మంచి పదవి అండి ఇది. ఎందుకంటే మార్కెట్ యార్డులో అవసరం ఉన్న అవసరానికి ఆయన ద్వారానే మనకు అన్ని పనులన్నీ జరుగుతాయి. కాబట్టి మైనార్టీల్లో మరి ఏదైతే మన అవసరాలు ఉన్నాయి నాయబ్ గారు, మైనార్టీల్లో ఏదైనా అవసరం ఉన్నాయి, ఏదైనా సంక్షేమ పథకాలు ఉన్నాయి, మరి లోన్లు కానీ, మరి పింఛన్లు కానీ, ఇలాంటి వారికి వెతికి మనము వాళ్ళకు చేర్పించడం మన బాధ్యత. ఎందుకంటే ఆ పదవి వచ్చింది కాబట్టి మనకు మైనార్టీలకు మనం న్యాయం చేయాలి. కాబట్టి ఇలాంటి పదవి మళ్ళీ మంచి ఉన్నత పదవులు రావాలని నేను అల్లాను ప్రార్థిస్తూ, ఈ అవకాశం కల్పించినందుకు మీరు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం మన నాయబ్ రసూలు, మన మిత్రుడు, మన ఆప్తుడు, మనకి ఈ పదవి రావడం మనకి ఎంతో అదృష్టం. మనకి ఏదో బాగా పనిచేసే, బాగా హార్డ్ వర్కర్. ఆయన ఈ పదవి రావడం వల్ల ఇంకా ఇంకా ఎక్కువ కృషి చేసేదానికి అవకాశం ఉంటుంది. బాగా పనిచేయాలని కోరుకుంటూ మా మిత్రునికి ధన్యవాదాలు. ఇంకా మరిన్ని ఎన్నో ఉన్నత పదవులు రావాలా, మా మిత్రుడు మేమంతా ఉండాలా అని కోరుకుంటున్నాం.
గౌరవనీయులైన మైదుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఉన్నతమైన పదవి మా నాయబ్ రసూల్ మా స్నేహితునికి ఇచ్చినారు కాబట్టి వైస్ చైర్మన్కి ఇప్పుడు ఇచ్చినారు. దయచేసి ఇంకొకసారి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ముస్లింలకు చైర్మన్ కూడా ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఎప్పటికీ ఇంతవరకు నేను చూస్తూనే ఉన్నాను, ఎప్పుడు చూసినా కూడా ముస్లింలకు వైస్ చైర్మన్లు, వైస్ చైర్మన్ ఇస్తున్నారు. కానీ వైసీపీ పార్టీ వచ్చినా అట్లనే వచ్చింది, మన టీడీపీ పార్టీ వచ్చినా కూడా ఇట్లనే వచ్చింది. వైసీపీ, టీడీపీ రెండు పార్టీలు కూడా ఇట్లనే వచ్చినాయి. కాకపోతే ముస్లింలు కూడా దానికి అర్హులు అని చెప్పి మీరు ఒక్కసారి తెలుసుకొని నెక్స్ట్ అవకాశం వచ్చినప్పుడు ఒక్కసారి చైర్మన్ కూడా ఇచ్చి చూడండి. దాని తర్వాత ఎట్లుంటుందో మీరు చూస్తారు.
ఈ సభకు వచ్చేసిన అందరికీ నమస్కారం. ఇక్కడ మన ప్రజా సేవా సమితి, సంఘ సేవ న్యూస్ ఛానల్, దీని ద్వారా అన్ని పదవుల కంటే కూడా ఎక్కువ చైతన్యం రావాలి ముస్లిమ్స్. ఆయన మొట్టమొదటిగా నేను అభినందిస్తున్నా అయ్యూబ్ గారు. అయ్యూబ్ గారికి thanks. ఎందుకంటే ఇట్లాంటి న్యూస్ ఛానల్ ఒక ప్రొద్దుటూరు టౌన్లో ఏర్పాటు చేసి సమస్యలన్నీ మన ముస్లిమ్స్కు సంబంధించినటువంటివి, ఇంకా అణగారిన పేద ప్రజల సమస్యలన్నీ బయటికి తీసి అందరికి తెలియజేసి ఆ సమస్యలు తీర్చడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు. అందుకు నేను ఆయనకు చాలా హ్యాట్సాప్ తెలియజేస్తున్నా. అదే కోవలో ఇప్పుడు మన నాయబన్న గారికి ఒక పదవి వచ్చిందనేది అందరికీ తెలియచెప్పడం కోసము ఈ కార్యక్రమం చేయడం ఇంకా అభినందనీయం. ఎందుకంటే ముస్లింలు సమస్యలు ఎక్కడ చెప్పుకోలేక, తీర్చుకోలేక చాలా అణగారిపోయి ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా మనకు నాయబన్నకు ఇచ్చిన పదవి చిన్న పదవి అని అనుకుంటే అది తప్పే. ఎందుకంటే మన నియోజకవర్గ శాసనసభ్యులు చాలా మన మైనార్టీల కోసం అయితే చాలా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఆ కృషిలో భాగంగానే ఒక పదవి ఇవ్వడం జరిగింది. ఆ పదవి ఇంతకు ముందు మీరు మా ఈ చాపాడు మండలంలో ఉండి మైదుకూరు మార్కెట్ యార్డుకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు చాపాడు మండలాన్ని కూడా మైదుకూరు మార్కెట్ యార్డ్లో కలిపి దానికి ఇక్కడ వైస్ చైర్మన్గా ఇవ్వడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. అది తక్కువ అనుకోవడం కూడా మనం తప్పు. ఈ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దానివల్ల వచ్చే ఉపయోగాలు అందరికీ తెలియపరిచి దానివల్ల వచ్చే లాభాలు అందరికీ చేకూర్చినట్లయితే ఆటోమేటిక్గా పదవులు ఇంకా వస్తాయి. ఇంకోటి ఏమంటే ఈ గ్రామం వ్యవసాయ ప్రధానమైన గ్రామం. వ్యవసాయమే వృత్తిగా ఉండి ఇక్కడ రైతులు అందరూ, ముస్లిమ్స్ అందరూ రైతులే ఇక్కడ ఈ గ్రామంలో. కాబట్టి వాళ్ళ యొక్క అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని నేను ఆశిస్తున్నా. ఇట్లాంటి అవకాశం మన పుట్టా సుధాకర్ యాదవ్ గారు మీకు కల్పించడము చాలా అదృష్టంగా, ఆయన యొక్క గొప్పతనాన్ని మనము మర్చిపోకుండా ఆయన నాయకత్వాన్ని బలపరిచినట్లయితే, ఆయన ఇంకా కొంతకాలము మనకు నాయకుడిగా ఎదిగితే మనం కూడా ఇంకా చాలా ఎదగడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆయనకు మనమంతా బలం చేకూర్చినట్లయితే ఇంకా కొద్ది కాలం మనం ఆయనను నాయకునిగా ఎన్నుకొని ఇంకా చాలాసార్లు ఆయనకు బలం చేకూర్చినట్లయితే మనం ఇంకా డెవలప్ అయ్యేదానికి అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటూ విరమించుకుంటున్నాను.
మా వాస్తవ్యులకు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు మరియు ఈరోజు మైదుకూరు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన నాయబ్ రసూల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మరియు నాయబ్ రసూల్ గారికి కృతజ్ఞతలు తెలిపి చేసుకుందామని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు మా ముస్లింలకు ఇంతటి హోదా కల్పించినందుకు ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాదర్పల్లె గ్రామ వాస్తవ్యులు కూడా మీకు రుణపడి ఉంటారు. మా ముస్లిం సామాజిక వర్గం కూడా మీకు అండగా, మీరు ఏ విధంగా మీరు ముందుకు పోయినా కూడా మీరు కానీ మీ అబ్బాయి కానీ ఈరోజు మీరు ఎమ్మెల్యే కావడానికి కృషి చేసినారు. రేపొద్దున మీ కొడుకు వచ్చి ఆయన సారథ్యంలో కూడా కాదర్పల్లి వాస్తవ్యులు మీ వెంట నడుస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
ఈరోజు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మన ప్రొద్దుటూరు నుంచి సంఘసేవ ఛానల్ శ్రీ అయ్యూబ్ గారు సన్మాన సభ ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా నాకు పదవి వచ్చినందుకు మా నాయకుడు ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారికి నా తరపున, మా గ్రామం తరపున, ఇక్కడ వచ్చిన అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా గ్రామానికి, మా మండలానికి తొలిసారిగా ఈ పదవి రావడం కూడా నా అదృష్టం అనుకుంటున్నాను. మా నాయకుడు 2011 నుంచి రావడము, ఆయన వెంటనే మేము నడచడము, ఎటువంటి పార్టీలు మారకుండా ఒకే పార్టీలో ఉంటూ ఆ యప్పకు చేదోడు వాదోడుగా ఎంటంబడి ఉంటూ ఆయన ఎంటంబడి నడుస్తూ వచ్చినందుకే ఈ ఫలితము. మరియు మా గ్రామస్తులు నా మాటకు కాదనకుండా నా వెంట నడచడం కూడా, ఆ యప్ప నాకు తోడ్పాటుగా ఉండడం కూడా నా అదృష్టం అని భావిస్తుంటున్నాను. ముఖ్యంగా గతంలో మార్కెట్ యార్డ్ వచ్చేసి మైదుకూరు, కాజీపేట, దూరు అంతవరకే ఉండేది. మఠం వచ్చేసి బద్వేలు, ప్రొద్దుటూరుకు వచ్చేసి చాపాడు ఉండేది. మా నాయకుడు ఎమ్మెల్యే, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ 14-19లో యార్డ్లో మనకు 5 మండలాలు ఉన్నాయి, ప్లస్ మున్సిపాలిటీ ఉంది మైదుకూరు. ఇవన్నీ ఒకే యార్డ్ కిందకి వస్తే మనకు అభివృద్ధి అనేది బాగా జరుగుతుంది, రైతులు కూడా మంచి ఆదాయం వస్తుంది అనే ఉద్దేశంతో 5 మండలాలు కూడా మన మైదుకూరు మార్కెట్ యార్డ్కు కలపడం కూడా జరిగింది. ఆ యప్పకు దీని గురించి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన మార్కెట్ యార్డ్లో వచ్చేసి 3 గోడౌన్లు ఉన్నాయి. మనం వరి ధాన్యం పండించుకొని దాంట్లో పెట్టుకునే కూడా వసతి చేయాలని చెప్పి మన మీటింగ్లో కూడా మన ఎమ్మెల్యే గారు సూచించడం జరిగింది. దానికి బాడిగ కూడా 1 రూపాయి, 2 రూపాయలు బాడిగ, 1 రూపాయి ఇన్సూరెన్స్, 3 రూపాయలతో పెట్టుకోవచ్చు. అది కూడా తొందరలో అయిన తర్వాత మనకు సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నవంబర్ డిసెంబర్లో మనం దొండలు వేసి మా గ్రామంలో తెలియడం జరుగుతుంది. అది కూడా సద్వినియోగం చేసుకోవాల్సినది మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. అదేవిధంగా ఇప్పుడు మన న్యూస్ ఛానల్ అయ్యూబ్ గారికి వాళ్ళ టీం మొత్తానికి ఈ సభ ఏర్పాటు చేసి ఛానల్ ద్వారా అందరి దృష్టికి తీసుకెళ్ళ వెళ్ళినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటారు.